వాసిందరు కొని అన్నీ వాళ్ళకు
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి ఏమో బేరం చేస్తున్నాడు. ఓ బాలరెడ్డి
చూద్దాం.
నమస్తే.
నమస్తే. ఏం బేరం చేస్తున్నా?
అవు
ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు వందలు
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు నాలుగు వన్లు. ఎంత అడుగుతున్నావు?
నేనా అరవై నాలుగున్నర అడిగిన, ఏడున్నర అయితే ఇస్తా అంటున్నారు.
అరవై నాలుగున్నర అడిగినావు, అరవై ఏడున్నర అయితే ఇస్తాడు.
ఇస్తామంటున్నారు.
మళ్ళీ ఏం రెండు నాలుగు నాలుగు వన్లా పోతున్నా పని గిట్లా ఏమన్నా?
నాలుగు నాలుగు వందలు పని కొట్టిండ్రు, పని బాగానే కొట్టి
పని కొట్టినరు. మళ్ళీ ఏమన్నా అయ్యేటట్లుందా బేరం నీకు? ఏమన్నా అయ్యేటట్లేదా?
ఇంకా అయ్యేటట్లు ఉంది అని అనుకుంటున్నాం. ఇంకా కొంచెం కాడ ఉంది. వాళ్ళు ఏడున్నర అన్నారు, నేను ఇంకా నాలుగున్నర అన్నా.
కొంచెం కాడ ఉంది. అరవై నాలుగున్నర, నువ్వు అరవై ఏడున్నరనా?
ఐదుకైతే
అరవై ఐదుకి అయితే అయితే
ఇంకేం ఐదుకి అవుతుందా మరి?
బేరాలు ఇట్లా నడుస్తున్నాయి. ఈయన బాలరెడ్డి అని. నువ్వేమన్నా తెచ్చినావు వీడికి? మళ్ళా ఊర్లో ఉన్నాయా?
ఈడ ఏం తేలే ఉండ ఇక్కడ రెండు జతలు ఉన్నాయి.
ఇంటికాడ ఎన్ని జతలు ఉన్నాయి? రెండు జతలు ఉన్నాయి. ఎక్కువ తూర్పు ఎద్దులు అమ్ముతుంటాడు. చాలా మందికి అయితే ఈ బాలరెడ్డి తెలిసే ఉంటాడు. తెలుసా లేదా నువ్వు అందరికీ?
తెలుసు చెల్లు, పెద్ద సెలవులలో ఇక్కడ తిప్పు, పెద్ద సెలవులకు అందరికీ తెలుసు
అందరికీ తెలుసు బాలరెడ్డి అంటే
బాలరెడ్డి ఏ, ఏ రకంగా ఉంటాడు అని.
ఏ తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్.
అది ఇంకా తక్కువ అంటున్నా అంటే దాంతో మంత్రం మంత్రం ఉంది అది.
అదే అన్న ఇదే ఇదే మాత్రం మంచిది.
అదే
బాగుండా?
ఇక్కడ
చెప్పు ఫోటో దింపుతా.
ఏ లేదు
మాణిక్యప్ప కనిపిస్తలేడు.
అదే ఇంకా ఊరికే అదెలా
పల్లెలో మొత్తం అట్లనే కుడతాడు.
మాణిక్యప్ప చల్లగా అయ్యిండు. సీజన్ లేనా చల్లైనా
నేను ఒక్కటి అంటేనే ఇంకా
బాధింపు
దించిన
మంచి
మనకు పెళ్లి సంబంధాలు అంటే
పెట్టినా.
కానీ లక్ష్యం అంటే అన్నారు.
ఎవరికి నీకా? ఏ
అన్నిటికి మంత్రంతోనే నేను నడిపేది బేరం.
మంత్రాలు వచ్చా ఇట్లా?
మంతాల బాలు అంటారు.
మంత్రాల బాలరెడ్డి
మంత్రాల బాలరెడ్డి, పొడెద్దుల బాలరెడ్డి అంటారు నన్ను.
ఓడే మా అయితే నీతోనికి రావాలి మంత్రానికి అయితే.
నా చుట్టుముట్టే తిరగాలి ఎద్దులు కొన కొనాలి అని వచ్చినోడు అంతే.
అంతే అంటావు.
మళ్ళీ మాకు మంత్రమే నీతో.
మంత్రిస్తా, నీకు కూడా నేర్పుతా, కానీ మూడు దినాలు ఉపవాసం ఉండి నేర్వాలి.
పైసలు
మూడు దినాల ఉపవాసం ఉంటే ఇంకా వాళ్ళు కైలాసం పోతారు, ఇక్కడ ఇక్కడ పోతారు. కథ మంచిగా అవుతుంది.
నేను చెప్పిన మంత్రం ఇంకా నేర్చుకుంటాడు.
అదే కడుపు నింపుతుంది.
మూడు దినాల ఉపవాసం ఉంటే ఇంకా కైలాసం పోతాడు, ఇక ఇట్లా అవుతుంది.
ఉంటేనే నేర్పాలి, ఉండకపోతే పోవాలి ఇంకా అట్లా.
ఇంకేం రే ఏమో మానికేమో మళ్ళీ చేతి చాపిండు.
నేను చాపలేదు చెయ్యి, నేను చాపాలి అని అదే ఆ మంచి నా చేతికి ఇయ్యాలి అని ఇట్లా చూపిండు.
గీయప్ప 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 గీయప్ప
ఈ ఇక్కడ నా చేతికి ఇంకా అదే
నమస్తే సార్.
నమస్తే.
నేనే
వీడియోలు చూస్తాం సార్.
అవునా?
ఎరిగేటిపల్లి,
ఎర్రగట్టుపల్లి.
ఎరిగేటిపల్లి ఎద్దులు తెచ్చిన అమ్మిన డెబ్బై ఏడు.
ఏం తెచ్చినావు? అమ్మినావా? ఎంతకు అమ్మినావు? డెబ్బై ఏడు వేలకు అమ్మినావు. ఏం పేరు?
సందీప్.
సందీప్. మన సబ్స్క్రైబర్ అంట, మన వీడియోలు చూస్తా అంట. సరే ఓకే మరి.
అక్కడే దగ్గర దగ్గర తీసేయండి.
కొంచెం లేట్ అయింది సార్.
రోజులు మంచిగానే.
మన ఎవరు సొంతం.